నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పశువుల ధరలు అనేటివి ఎంత అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పశువుల ధరలు అంటే సేద్యపు ఎద్దుల కాడ నుంచి, పాల పళ్ళ దూళ్ళ నుంచి పెద్ద సైజు ఎద్దుల వరకు అయితే మార్కెట్లో అయితే ఉంటాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఎద్దులు ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. రేటు ఎంత నడుస్తుంది అనేది. అన్న, ఏం చెప్తున్నావు రేటు? 1,40,000 చెప్తున్నా. ఇవి వచ్చేసి 1,40,000తో అయితే రేటు చెప్తున్నా. ఇది ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది ఆరు పట్లండి.
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయంట. 1,40,000 అయితే రేటు చెప్తున్నాయి ఇవి.
అడిగినారు.
ఎంత?
1,14,000.
1,14,000 వరకు అడిగినారా? 1,14,000 వరకు అయితే అడిగిందంట ఇవి. ఎవరు మీది?
పల్లెపాడు.
పల్లెపాడు. మండలం? మండలం ఏది వస్తుంది మీకు?
మానవపాడు.
మానవపాడు వస్తుందా? గద్వాల జిల్లా వస్తుంది కదా?
గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా.
అలంపూర్ తాలూకా.
మళ్ళీ ఏమైంది, వదలలేదా?
వదలే, 1,25,000 అయితే ఇస్తాను.
ఓకే, 1,25,000 వరకు అయితే ఇస్తా. ఈ 1,25,000 వరకు అయితే ఇస్తా అని అనుకుంటున్నాను. 1,15,000 వరకు అడిగినాడు. 1,15,000 అంటే 25,000 అంటే ఒక 10,000 డిఫరెంట్తో అయితే రేట్ అయితే ఆగింది ఇది. ఒకవేళ ఇంచుమించు అవతల వాళ్ళకు నచ్చిందంటే మాత్రం 10,000 పెట్టడానికి వెనకాడరు. మళ్ళీ తర్వాత వచ్చైనా సరే అవి తీసుకెళ్తారు. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మరి రేటు. అన్న, ఎవరు ఇవి? వాళ్ళవే? అండ్ ఇవి గిత్తలు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నది ఒకసారి అయితే అడుగుదాం. చెప్తున్నాను. అన్న, మీవేనా? ఏం చెప్తున్నా రేటు?
90 చెప్పిన.
1,90,000 చెప్పిన. ఇవి వచ్చేసి 1,90,000 అయితే రేటు. రాయచూరా? ఓకే, వీళ్ళైతే ఇలాంటి పెద్ద సైజు ఎద్దులు అయితే ఉంటాయి మార్కెట్లో. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. అండ్ ఇక్కడ పాల సైజు పాల పళ్ళ ఎద్దులు అయితే ఉన్నట్టు. మరి అన్న, ఏం చెప్తున్నారు రేటు ఇవి? 1,10,000 చెప్పిన. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పాల పళ్ళే. పాల పళ్ళే 1,10,000. అడిగిరు ఎవరన్నా?
90.
90 వరకు అడిగిందా? సేద్యమైనా?
ఎవరు మీది?
మైలారు.
మైలారం మండలం కోడేరు, గద్వాల జిల్లా వస్తుంది. గద్వాల వస్తాయా జిల్లా? నాగర్ కర్నూలు జిల్లా వస్తా. నాగర్ కర్నూలు జిల్లా వస్తుంది అంట వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. ఇది 1,10,000 చెప్తే 90,000 వరకు అయితే అడిగినండి. ఇవి సేద్యం అయితే ఏం పోలేదు, మామూలుగా తిప్పినా అంటుంది. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఆవుదుళ్ళు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తాను ఒకసారి అయితే అడుగుతుంది. అన్న ఏం చెప్తున్నావు ఇవి?
65 చెప్పినా.
65,000. రెండు కలిసా ఒకటొకటి? రెండు కలిసి 65,000 చెప్పినా. ఇవి రెండు కలిసి 65,000 చెప్పిన అంటే యాభై. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? అది పళ్ళు ఊడిందా? ఇది ఊడిందా? సేద్యం పోయినాయి కదా? ఓ సేద్యం అయితే పోయినాయి. అడిగిరాను ఎవరన్నా?
అడుగుతారు కానీ ఇంకా.
ఎవరు?
ఎవరైనా.
కోడేరా? గద్వాల జిల్లా వస్తుంది కదా? కొల్లాపూరా? ఓకే, కోడేరు అంటే వీళ్ళది కొల్లాపూర్ వస్తుంది, అంటే నార్కర్నూలు జిల్లా వస్తుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వెళ్ళిపోయింది. 65,000 అయితే అయిపోయిందంట. కానీ మరి ఎంతవరకు అడిగినారు?
56 వరకు అడిగింది.
56 వరకు అడిగినరా? 56 వరకు అయితే అడిగినండి. ఇవేం చెప్పింది? 1,30,000. ఇది వచ్చేసి అయితే 1,30,000 అయితే రెడీ చెప్పినట్టు. ఇవి 1,30,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
4
నాలుగు పళ్ళతో ఉన్నాయి. నాలుగు పళ్ళతో ఉన్నాయి. 1,30,000 అయితే రెడీ చెప్పింది. ఇవి ఎవరన్నా?
సంజాప్. సంజాప్.
సంజాపురం మండలం, పెద్ద కొత్తపల్లి, నాగర్కర్నూలు జిల్లానే వస్తుంది కదా మీకు కూడా.
తిరుపతి.
అడిగిరా మరి ఎవరన్నా? ఎంతవరకు అడిగిరా?
1.10, 1.
1.10, 1.10, 1 వరకు చెప్పినాను. సేద్యమైనా అన్నా? సేద్యం అయితే పోయినాయి అంటున్నారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది ఎద్దు అయితే బెదురుతుంది కొద్దిగా. మనం వీడియో తీస్తుంటే ఎద్దు అయితే బెదురుకుంటుంది కొద్దిగా పెబ్బేరు మార్కెట్. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే చిన్న సైజ్ ఎద్దుల నుంచి పెద్ద సైజ్ ఎద్దుల వరకు అయితే మార్కెట్లో అయితే దొరుకుతాయి మీకు. ఓకేనా?
పా పా పా, ఎద్దులున్నాయి నీ కొరే ఇక్కడ తెచ్చాం కానీ అయిపో. ఓ బాబు, అయిపో, ఎద్దులు ఎందుకంటే.
ఫోన్ చేయలే స్వామి, కొనుక్కున్న
నీ కొరకు ఇలా బాధిపోయినా మేము.
వాళ్ళు దాంబర్ బాతుకున్నారు, మనం ముందరకు పోవాలి, ముందర.
మరి ఇవి రేట్ ఏం చెప్తున్నా అనేది అడుగుదాం ఒకసారి. రేట్ ఎంత చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా రేటు?
1.60.
అంతా 1,60,000. ఫ్రెండ్స్ వచ్చేసి 1,60,000తో అయితే రెడీ చెప్తుంది. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆర్ఆర్ పల్లి.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. ఎవరు మీదే?
మల్లెందొడ్డి.
పల్లెందొడ్డి మండలం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా వస్తుంది కదా.
మల్దకల్ మండలం.
పోయినా సేద్యం? ఓకే, సేద్యం అయితే పోయినా అంట. అడిగిరా మరి ఎవరన్నా?
అడుగుతారు.
ఎంత వరకు అది?
30 అడుగుతారు.
1,30,000 వరకు. మీరు ఎంతకి వెళ్ళాలనుకున్నారు మరి?
వస్తే అటు ఇటు అవుతుంది.
1,40,000 అట్లా అయితే వదిలేస్తారా? 1,40,000 ఆ రేటు వస్తే వదిలేస్తారంట వీళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఈ వారం అయితే ఎద్దుల మార్కెట్ అయితే కొద్దిగా బాగానే ఉంది. ఎద్దులు ఎక్కువనే వచ్చినాయి మార్కెట్కి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకేనా?
వద్దురా రే వద్దురా.
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తే మీకు సేద్యపు ఎద్దులు అనేవి దొరుకుతాయి. అయితే మన ఛానల్ చూసే అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతిదీ నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఒకటి చాలామంది వీడియో చూస్తుండ్రు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మన వీడియో అనేది కొంతమందికి ఇంకా ఎక్కువ మందికి చూసేటట్టు యూట్యూబ్ అయితే సజెస్ట్ చేస్తుంది అన్నమాట. మీరు చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోతే మాత్రం వీడియోస్ ఎక్కువ దూరం వెళ్ళదు. అదే ఓకేనా?
ఓకేనా ఫోను?
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ప్రతి శనివారం మార్కెట్ జరుగుతుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మార్కెట్కి అయితే రండి.